Madam, మీ పేరు?
సారూప్య.
ఎక్కడి నుండి వచ్చారండి?
mangalagiri.
mangalagiri, లోకేష్ గారి నియోజకవర్గం.
ఆ! అవును.
ఓకే. అంటే ఇప్పుడు ఈ జాబ్ మేళ ఎక్కడ జరుగుతుంది అనేసి ఎట్లా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా తెలుసుకున్నారు యాక్చువల్?
అంటే మా ఫాదర్ ఒక ఎంప్లాయీ అండి. So, he introduce that to me. అంటే నాకు ఫార్వర్డ్ చేశారు. వాళ్ళకి సర్క్యులేట్ అవ్విద్ది కదా!
ఓకే.
సో, వాళ్ళ ఎంప్లాయీస్ కాబట్టి వాళ్ళకి సర్క్యులేట్ అయితే వాళ్ళు మాకు ఫార్వర్డ్ చేశారు. మేము ఇంకొంత అన్‌ఎంప్లాయ్‌మెంట్ పీపుల్ ఉన్నారు కదా! చాలా మంది జాబ్స్ లేకుండా వాళ్ళకి నేను సర్క్యులేట్ చేశాను. యాహ్!
అంటే ఎటువంటి యూజ్ అవుతుంది ఇటువంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్ల? ఏదైతే అన్ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా యూజ్ అవుతుందని మీరు అనుకున్నారు?
అంటే ఎలా అంటే ఇప్పుడు యాస్ ఎ గ్రాడ్యుయేట్ నేను ఒక బీటెక్ గ్రాడ్యుయేషన్ అయింది నాది. Just fresher. So, నేనేం చెప్తానంటే ఇప్పుడు ఎవరైనా కానీ మనము బయటికెళ్ళి పలానా కంపెనీలో మనం ఎంప్లాయ్‌మెంట్ చేసుకోవాలి. అంటే ఎలా మనం ఇంటర్వ్యూ ఇచ్చుకొని అక్కడ వచ్చేది 1, 2 కంపెనీసే. సో, ఇక్కడ ఏంటి అంటే మనకి 50+ దగ్గర దగ్గర 60-70 ఉన్నాయి. వీటిలో ఏంటంటే ఒక స్టూడెంట్ అనేవాళ్ళు వచ్చి వాళ్ళకి నచ్చిన కంపెనీలో వాళ్ళకి తగ్గట్టు సాలరీలో వాళ్ళు చేసిన క్వాలిఫికేషన్‌లో అంత రిక్రూట్ అవ్వడం అంటే చాలా అంత దొరికే ఛాన్స్ అయితే కాదు ఇది. పర్లేదు. ఖచ్చితంగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అంటే అన్నాలెడ్జ్ పీపుల్ కూడా లైక్ హోమ్ మేడ్స్ ఉంటారు కదా! వాళ్ళు కూడా దూరంగా వెళ్ళి చేసుకోలేని వాళ్ళు, బయట ఉద్యోగాలు ఉన్నాయో లేదో తెలుసుకోలేని స్థితిలో ఉన్న వాళ్ళకి ఇదంతా మంచి ఆపర్చునిటీ. మంచిగా చేసుకోవచ్చు వచ్చి.
ఇంతకుముందు ఎప్పుడైనా మీరు విన్నారా ఇలా mangalagiriలో ఈ విధంగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారని లాస్ట్ 5 ఇయర్స్ లో?
ఆహా! లేదు లేదు. నేనైతే ఎప్పుడు అంటే లాస్ట్ 5 ఇయర్స్ అని కాదు. అంతకు ముందు కూడా నేను ఎప్పుడైతే వినలేదు. జాబ్ మేళా ఇలా mangalagiriలో అయితే అయితుంది అని చెప్పి.
అంటే లోకేష్ గారు గతంలో హామీ ఇచ్చారనమాట, అధికారంలోకి వచ్చిన వెంటనే 20 లక్షలకు మందికి 20 లక్షలకు పైగా ఉద్యోగాలు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామని చెప్పి ఆయన చెప్పారు. అందులో భాగంగా ఇది ఒక స్టెప్ అనుకోవచ్చా?
యాస్, అనుకోవచ్చండి. ఎందుకంటే కొన్ని అన్నీ చేయలేకపోయినా కొన్ని కొన్ని చేస్తేనే జనాల్లో కొద్దిగా వస్తది కదా! అవును, అనుకోవచ్చు.
అంటే IT మినిస్టర్గా లోకేష్ గారు ఎట్లా వర్క్ చేస్తున్నారు? ఎందుకంటే మీది కూడా బీటెక్ బ్యాక్గ్రౌండ్ కదా.
ఓకే. పర్లేదండి. అంటే ఇంతకు ముందు దాన్ని మనం డౌన్ చేయలేము. అలా అని it's okay. దానికంటే ఇది చాలా బెటర్‌గా ఉంది. మనం అమెరికా వెళ్ళి, అక్కడికి వెళ్ళి అక్కడ కంపెనీస్‌ని అడిగి వాళ్ళని కన్సర్న్ తీసుకొని ఇక్కడికి తీసుకొచ్చి చాలా బెటర్ చాలా వరకు.
H1 HR solution private limited కంపెనీలో రిక్వైర్మెంట్స్ విజయవాడ లొకేషన్స్ ఉన్నాయండి. Qualification SSC to any
అంటే
ఫ్రెషర్స్‌కి అయితే చాలా ఉపయోగపడుతది నాకు తెలిసి.
degree, salary basic 15,000 to 25,000 salary.
Not only freshers, ఒక DSC కూడా మనకి లాస్ట్ 5 ఇయర్స్‌లో డిఎస్సి కూడా జరగలేదు.
Interest ఉన్న candidates stall number 12 and HR recruiters కూడా కావాలి.
అలాంటిది ఇప్పుడు ఈ ఎంప్లాయ్‌మెంట్ గవర్నమెంట్ వచ్చాక చాలా వరకు బాగానే ఉన్నాయి.
శాలరీ 16,000 ఇస్తున్నాం.
బాగా జరుగుతున్నాయి.
రీసెంట్ గా టీసీఎస్ ద్వారా 10,000 మందికి వైజాగ్ లో ఎంప్లాయ్మెంట్ create చేస్తామని చెప్పారు.
Work location Vijayawada, Guntur and Hyderabad.
అది 3-4 months లో స్టార్ట్ అవబోతుందని కూడా లోకేష్ గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడారు.
And pharmacist అంటే డిప్లొమా ఇన్ హోటల్ మేనేజ్మెంట్ చేసిన వాళ్ళు, వాళ్ళకి salary basic 16 to 25,000 salary ఉంటుంది.
ఓకే. అవ్వచ్చు మేబీ. అంటే చేస్తారు. ఇంకా ఎక్కడా లేని mangalagiriలో ఎక్కడ చేయాల్సింది, హైదరాబాద్లో చేయొచ్చు, లేదంటే వైజాగ్లో చేయొచ్చు.
వాళ్ళు కూడా 12 నెంబర్ స్టాల్ రండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడే స్పాట్ ఆఫర్ లెటర్ ఇస్తున్నామండి, ఓకేనా?
వాళ్ళది అమరావతి, మన రాజధాని అమరావతి ఉంది. అమరావతిలో కూడా చేయొచ్చు. ఎందుకు mangalagiriలోనే పెట్టారు? ఓకే, పర్లేదు, రావచ్చు. పెడితే మంచిదే, అయిపోతే రిక్రూట్ అయిపోతే అంతే అవ్వండొచ్చు.
అంటే mangalagiri ఎమ్మెల్యే కదా ఆయన.
ఎలా ఉండబోతుంది? ఎందుకంటే గత 5 ఏళ్ళలో కూడా మనకి రాజధాని ఏదంటే చెప్పుకునే పరిస్థితి లేదు, 3 రాజధానులు అని చెప్పి, లేదంటే పక్క రాష్ట్రాల వాళ్ళు ట్రోల్ చేశారు. మీ ఎక్కడి నుండి వచ్చారంటే ఆంధ్ర అంటే మీ రాజధాని ఏది, ఇట్లా ట్రోల్ చేసేవారు కదా. సో ఇప్పుడు మనకి ఏకైక రాజధాని అమరావతిని బిల్డ్ చేస్తున్నారు, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఎలా అనిపిస్తుంది క్యాపిటల్ పైన మీ ఒపీనియన్?
ఆ! పర్లేదండి. బానే ఉంది. అంటే ఇంకా కొంచెం ఫాస్ట్‌గా వర్క్స్ అయితే ఇప్పుడే కదా వచ్చింది.
అవును,
ఒక 1, 2 ఇయర్స్‌లో మంచిగా సెట్ అయిపోతే బానే ఉంటది.
ఓవరాల్ గా ఎలా ఉంది ఈ గవర్నమెంట్ వచ్చింది, 5 మంత్స్ అవుతుంది కూటమి గవర్నమెంట్ వచ్చేసి, ఎట్లా ఉంది ఈ పరిపాలన? అంటే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా లాస్ట్ 5 ఇయర్స్ కి 5 మంత్స్ కి సంథింగ్ ఎంతో కొంత చేంజ్ ఉందా?
హ్మ్. ఉంది. ఉంది. నాట్ 50% అని చెప్పలేం గానీ 20-30% అయితే ఉంది.
అదే ఈ 5 మంత్స్ అయ్యేది కదా అయింది.
ఆ! ఉంది.
So okay, thank you.
పర్లేదు చాలా ఉంది. Okay.
Hello everyone. Madam గారు మీ పేరు, ఏం చేస్తుంటారండి మీరు?
నా పేరు మణి అండి. నేను ఖాళీగానే ఉన్నాను ప్రస్తుతం.
ఖాళీగా ఉంటారు. ఓకే, ఇక్కడ జాబ్ మేళా పెడుతున్నారని ఎట్లా తెలిసిందండి ఇన్ఫర్మేషన్ మీకు?
అంటే ఫోన్‌లో వచ్చేసింది కదా! ఎక్కడికక్కడికి ఫోన్‌లో అట్లా వచ్చేసినాయి కదా! అట్లా చూసి వచ్చి
చూసారా? ఏంటండి ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏంటండి మీది?
ఎంబీఏ చేశానండి.
ఎంబీఏ చేశారు.
యెస్.
ఎప్పుడయ్యారండి పాస్ అవుట్ మీరు?
7 years back.
7 years అయిందా?
ఆ!
మరి 7 ఇయర్స్ నుండి ఇప్పుడు వరకు ఖాళీగా ఉన్నారా లేదంటే ఆల్టర్నేటివ్ ఏదైనా జాబ్ చేస్తున్నారండి?
అంటే ఖాళీగానే ఉన్నాం. ఈ వాలంటరీ ఒకటొస్తే చేసాము. చేసి అప్పటి నుంచి
ఓకే, అంటే గ్రామ వాలంటీర్ అంటే వైసీపీ గవర్నమెంట్లో.
ఆ!
ఓకే, మరి ఎంబీఏ చేసి మరి వాలంటీర్ జాబ్కి ఎందుకు వెళ్ళారు మీరు? అంటే చాలా సోర్స్ ఉంటుంది కదా.
అంటే ఏమీ లేక ఏదో ఒకటి ఉపాధి కోసం.
ఓకే, అంటే ఖాళీగా ఉండే బదులు ఏదో ఒకటి చేద్దాం అంటే ఎంబీఏ చదువుకున్నారు, సో దానికి సంబంధించినవి అంటే జాబ్స్ ఏమీ రాలేదా?
ఆ! ఏదో ఒకటి
అంటే I mean అప్పుడు ఎంప్లాయ్మెంట్ ఏం లేదా ఏపీలో?
ఆ! లేదు సార్. అలా ఏం లేదు. వచ్చేసరికి ఇంకా కాంపిటేటివ్ ఫీల్డ్‌లో ఉన్నాం మేము గూడా.
ఓకే,
కాంపిటేటివ్ ఫీల్డ్‌లో ఉండి ఎగ్జామ్ ప్రిపేర్ అవుతాను.
నోటిఫికేషన్స్ ఏమైనా వచ్చాయండి? గత గవర్నమెంట్లో తీసారా నోటిఫికేషన్స్ ఏమైనా?
లాస్ట్‌లో ఈ కానిస్టేబుల్స్ ఎస్ఐ ఒకటి తీశారు కదండీ! దానికి
అది కూడా అయిపోయినట్టున్నాయి కదా, ఆ గవర్నమెంట్ అయితే కంప్లీట్ చేయలేదు.
చేయలేదు. అది కూడా చేయలేదు. ఫస్ట్ ఎగ్జామ్ అయ్యి ఖాళీగా ఉన్నాం కానిస్టేబుల్స్.
ఖాళీగా ఉంది. ఓకే, ఇప్పుడు దానికి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈవెంట్స్ కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది కదా కానిస్టేబుల్ సంబంధించి, ఎట్లా అనిపిస్తుంది, ఎలా ఉంది గవర్నమెంట్ ప్రస్తుతం?
ఆ! అవునండి.
దీనికోసం చూసుకుంటే ఏదైతే జాబ్ మేళా చూసుకుంటే ఎట్లా పెడుతున్నారు?
అంటే రావటం ఫస్ట్‌లోనే జాబ్ మేళా కండక్ట్ చేయటం మంచిగా అనిపించింది సార్.
ఇలాంటివి చేయడం వల్ల ఎవరైతే అన్ఎంప్లాయ్స్ ఉన్నారో వాళ్ళందరికీ యూజ్ అవుతుంది కదండి.
ఆ! యూజ్ అవుతుందనే అనుకుంటున్నాం. ఇప్పుడు ఇస్తే కానీ తెలీదు కదా! ఇప్పుడు తీసుకుంటే గానీ అర్థమైంది.
అంటే చాలా మందికి ఆల్రెడీ ఇంటర్వ్యూస్ ఫేస్ అయ్యి సెలెక్ట్ అయిన వాళ్ళకి కూడా ఆఫర్ లెటర్స్ ఎక్కడే ఇచ్చేస్తున్నారు కదా.
ఆ! ఇస్తున్నారు. ఇప్పుడే ఉన్నాము.
అంటే ఫేక్ అనుకోవడానికి లేదు.
లేదు. ఫేక్ అనుకోవడానికి లేదండి.
ఓకే, ఎలా ఉంది ఈ గవర్నమెంట్? అంటే గత గవర్నమెంట్లో 5 ఏళ్ళు మీరు వాలంటీర్గా పనిచేశారు, సో అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు 5 నెలలు అవుతుంది కదా, ఈ గవర్నమెంట్లో ఏమైనా చేంజెస్ వచ్చాయా? గత గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి తేడా ఏంటి అసలు?
నిరుద్యోగులకు వచ్చేసరికి ఫస్ట్ ఇలా జాబ్ మేళా పెట్టడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతమంది నిరుద్యోగులు చూసారు కదా! ఎంతమంది ఉన్నారు. ఇంతమంది నిరుద్యోగులు ఇలా ఉండిపోయాం కదా! ఏదో ఒక ఉపాధి కల్పిస్తే మంచిగా అనిపించింది అనిపిస్తుంది.
అంటే లోకేష్ గారు ముందుగానే చెప్పారు కదా అధికారంలోకి వస్తే 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి, అందులో భాగంగా ప్రస్తుతం mangalagiriలో అయితే అతను mangalagiri ఎమ్మెల్యే కాబట్టి mangalagiriలో అయితే ఏర్పాటు చేశారు. ఎలా అనిపిస్తుంది? మీరు కూడా అదే నియోజకవర్గం సంబంధించిన వాళ్ళు కాబట్టి లోకేష్ లాంటి వాళ్ళు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండడం వల్ల ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది మటుకి. చాలా మంచిగా అనిపిస్తుంది. మాకు ఇక్కడ లోకేష్ ఎమ్మెల్యేగా ఉండటం అనేది చాలా హ్యాపీగా ఉందండి మాకైతే.
ఎందుకంటే ఇప్పుడు mangalagiri నియోజకవర్గం అయితే స్టేట్లో అందరికి కూడా తెలిసిపోయింది.
2 కంపెనీస్లో ఇచ్చొచ్చాము. వాళ్ళు ఓకే, మా ఒక 1 వీక్లో మీకు ట్రైనింగ్ ఉంటుందని చెప్పారు. ఇదైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇన్ని రోజులు ఖాళీగా ఉన్నాం కదా, ఇప్పుడు హ్యాపీగా అనిపించింది.
ఏదో ఒకటి. Thank you అమ్మా.
Thank you.
మీ పేరు?
లోహిత.
లోహిత. ఏం చేస్తుంటావమ్మా?
రీసెంట్‌గా గ్రాడ్యుయేట్ అయింది బీటెక్. హ్మ్.
రీసెంట్గా గ్రాడ్యుయేట్, బీటెక్.
హ్మ్.
ఓకే, ఎట్లా తెలిసింది ఇక్కడ జాబ్ మేళా నిర్వహిస్తున్నారని చెప్పి?
నా ఫ్రెండ్ ఇందాకడ మాట్లాడింది కదా! వాళ్ళ సిస్టర్ మాకు పెట్టారనమాట లింకు. సో, ఇంకా ట్రై చేద్దామని వచ్చేసాము.
ఇంతకుముందు ఎప్పుడైనా ఇక్కడ mangalagiriలో ఎట్లా జాబ్ మేళా నిర్వహించడం ఎప్పుడైనా చూసారా ఇక్కడ?
ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. భవానీపురంలో గూడా రీసెంట్‌గానే ఒకటి జరిగింది. సో, అక్కడ గూడా పార్టిసిపేట్ చేశాము.
ఓకే, ఇక్కడ వెంటనే ప్లేస్ అంటే ఆఫర్ లెటర్స్ ఇచ్చారు అక్కడ భవానీపురంలో జరిగేటప్పుడు?
హ్మ్. ఆ! అక్కడ ఆఫర్ లెటర్స్ ఏమి ఇవ్వలేదు. జస్ట్ నంబర్స్ ఇచ్చారు. మా రెజ్యూమ్స్ తీసుకున్నారు. ఎక్స్‌పీరియన్స్‌ని బట్టి కొంతమందిని సెలెక్ట్ చేసుకున్నారు అప్పటికప్పుడే. ఇంకా ఫ్రెషర్స్‌నయితే ఇంకా ఏం చెప్పలేదు.
ఓకే, అయితే ప్రజెంట్ ఇక్కడైతే 50 కంపెనీకి పైగా ఉన్నాయి. ఇక్కడ 50కి పైగా కంపెనీలు ఉన్నాయి.
హ్మ్.
అండ్ 5,000 మందికి ఒకే రోజులో ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామనేసి అయితే ఇక్కడ చెప్తున్నారు.
హ్మ్.
ప్లస్ దానికి అందులో భాగంగానే వెంటనే ఎవరైతే ఇంటర్వ్యూ ఫేస్ చేసి సెలెక్ట్ అవుతున్నారో వెంటనే ఆఫర్ లెటర్స్ కూడా ఇక్కడ ఇష్యూ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎలా ఉంది మొత్తం ఆర్గనైజేషన్ కాబట్టి ఇక్కడ అంతా?
చాలా బావుంది. ఎందుకంటే ఎక్కడన్నా మేళా జరిగినప్పుడు ఫుడ్ స్పాన్సర్‌షిప్ ఎవరు చేయరు. ఇక్కడ ఫుడ్ గూడా పెట్టారు. ఇంకో పక్కన అప్పటికప్పుడే కొంతమందికి సెలెక్ట్ అయిన వాళ్ళ వరకు ఇచ్చేసారు offer letters. So, we feel కొంచెం బెటర్. ఎందుకంటే అప్పటికప్పుడు ఆఫర్ లెటర్ ఇవ్వడం ఎక్కడా ఉండదు. సో, ఇక్కడ ఆఫర్ లెటర్స్ కూడా వెంటనే ఇచ్చారు. మాలో కొంతమందికి జాబ్ వచ్చిందని చెప్పి మేము కొంచెం ఫీల్ అవుతున్నాం హ్యాపీగా.
ఫీల్ అవుతున్నారు. ఓకే, అంటే నార్మల్గా లోకేష్ గారు ఇంతకు ముందే చెప్పారు, మా గవర్నమెంట్ వస్తే 20 లక్షలకు పైగా ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి. అందులో భాగంగా ఈ mangalagiriలో మొదట ఈ విధంగా ఏర్పాటు చేశారు జాబ్ మేళా. అంటే ఇటువంటి జాబ్ మేళా పెట్టడం వల్ల ఎవరైతే ఉద్యోగం లేకుండా ఖాళీగా ఉంటారో వాళ్ళకి ఏ విధంగా యూజ్ ఉంటుంది, ఎంత యూజ్ అనుకుంటారు మీరు?
ఉంటదని యూజ్ అయితే ఉంటదని అనుకుంటున్నాము. ఎందుకంటే అన్‌ఎంప్లాయీస్ అందరూ ఎంప్లాయీస్ అవుతున్నారు. సో, జాబ్ లేని వాళ్ళందరికీ జాబ్స్ వచ్చినాయి కాబట్టి ఇంట్లో వాళ్ళు కూడా ప్రౌడ్‌గా ఫీల్ అవుతారు. ఫైనాన్షియల్‌గా ఇంట్లో వాళ్ళకి కూడా సపోర్ట్ చేసినట్టుంటది మాకు. సో
గత గవర్నమెంట్లో ఎక్కడ కూడా ఎంప్లాయ్మెంట్ లేదు, అన్ఎంప్లాయీస్ బాగా ఎక్కువైపోయారు, గవర్నమెంట్ ఎక్కడ కూడా అన్ఎంప్లాయీస్ కోసం ఎక్కడ కూడా ఎటువంటి చర్య కూడా తీసుకోలేదు అని చెప్పేసి అయితే చాలామంది చెప్తున్నారు. నిజమేనా? మీ సీనియర్స్ ఎప్పుడైనా అట్లా చెప్పారా? అంటే పాస్ అవుట్ అయ్యేవాళ్ళు?
చెప్పారు. మా సీనియర్స్ అయితే కానీ చాలామంది ప్లేస్ అవ్వలేదు. మాకు కూడా ప్లేస్‌మెంట్స్ రాలేదు చెప్పాలంటే. సో, మాకు ప్లేస్‌మెంట్స్ రాకే కదా ఇక్కడ జాబ్ మేళాకొచ్చాము. ప్లేస్‌మెంట్స్ ఉంటే అసలు ఇక్కడ రావాల్సిన అవసరం లేదు. కంపెనీలో ఉండేవాళ్ళం కదా! ఏసీ కింద చక్కగా. సో, అంతే. ఇంకా అప్పుడు కంపేర్ చేస్తే ఇప్పుడు మాకొస్తున్నాయని కొంచెం ఫీల్ బెటర్.
ఎలా ఉంది ఇప్పుడు IT మినిస్టర్గా లోకేష్ ఉన్నారు, ఎలా పనిచేస్తున్నారు ఆయన?
టీసీఎస్ వచ్చిందంటే ఎక్కడో ఒక కొంచెం మార్పొస్తుందనే కదా! హ్మ్.
ఓకే. అంటే ఇంకా ఇన్ ఫ్యూచర్ బాగా డెవలప్ అవుతుంది అంటారా అమరావతి?
అవుతది.
ఎందుకంటే మీలాంటి గ్రాడ్యుయేట్స్ అంతా కూడా IT సెక్టర్లో మ్యాక్సిమం అంతా కూడా బయట వెళ్ళిపోతున్నారు. అంటే హైదరాబాదు, చెన్నై, లేదంటే ముంబై, ఇట్లా బెంగళూరు ఇట్లా వెళ్తున్నారు కదా. సో నెక్స్ట్ ఇన్ ఫ్యూచర్ అంటే ఈ జనరేషన్ అంటే తర్వాత రిలీవ్ అయిన వాళ్ళైనా సరే ఏపీలోనే మన రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రంలోనే పనిచేస్తారంటారా?
పని చేస్తారని అనుకుంటున్నా. ఎక్కడున్నోళ్ళు అక్కడే ఉంటే బావుంటది కదా! పేరెంట్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో, ఇక్కడే బెటర్.
ఏంటి గతంలో ఎక్కడ కూడా మనం బయటకు వెళ్ళినా వేరే స్టేట్ వెళ్ళినా మీ క్యాపిటల్ ఏంటని చెప్పి చాలామంది ట్రోల్ చేసేవాళ్ళు.
హ్మ్.
సో ఇప్పుడు అమరావతి క్యాపిటల్ అని చెప్పేసి అయితే బాబు గారు అనౌన్స్ చేసేసారు. సో ఎట్లా అనిపిస్తుంది క్యాపిటల్ పైన మీ ఒపీనియన్? అంటే మీ సరౌండింగ్ ఏరియాలోనే అమరావతి.
చెప్పుకోవడానికి బావుంది. మాకు క్యాపిటల్ ఉంది అని చెప్పి. ఆ ట్రోల్స్ కూడా ఆపేయొచ్చు ఇంకా చక్కగా. అనే వాళ్ళకి నోర్లు మూయించడానికి ఒక ఆన్సర్ ఉంటది కదా! రాజధాని ఉంది అని చెప్పి.
స్టూడెంట్స్ అంటే సంబంధించి ఎలా ఉంది గవర్నమెంట్?
స్టూడెంట్స్‌కి సంబంధించిన వరకైతే ప్లేస్‌మెంట్స్ వరకు తీసుకొస్తుంది. జాబ్స్ ఇస్తుంది. అదంతా చాలా బెటరు. ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే బావుంటదని ఒపీనియన్. అంటే ప్లేస్‌మెంట్స్ ఇప్పుడు కొంచెమే వచ్చాయి. కాలేజ్ ప్లేస్‌మెంట్స్‌లోనే అక్కడే వచ్చేసుంటే చాలామంది అక్కడే ప్లేస్ అయ్యేవాళ్ళు. ఇలా జాబ్ మేళా కండక్ట్ చేసుకొని వాళ్ళకి మనీ, టైము వేస్ట్ చేయాల్సిన అవసరం మాకు ఉండేది కాదు. సో, అది కాకుండా కొంతమంది స్కిల్స్ లేవు అంటున్నారు. స్కిల్ లేదు అంటే కనుక ఆ ఛాన్స్ వాళ్ళకివ్వాలి కదా! సో, కాలేజ్‌లోనే స్కిల్‌కి సంబంధించినయి ఏవో ఒకటి కండక్ట్ చేసి వాళ్ళకి స్కిల్స్ అలాంటివి ప్రొవైడ్ చేయడానికి ట్రై చేస్తే వాళ్ళు అక్కడే ప్లేస్ అవుతారు. ఇంకెక్కువ ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఉండదు టైం కూడా.
ఓవరాల్గా ఎలా ఉంది గవర్నమెంట్? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
బెస్ట్.
అంటే విజనరీ లీడర్ అంటారు కదా చంద్రబాబు గారిని. ఆయన వస్తే కంపెనీస్ వస్తాయి, పెట్టుబడులు వస్తాయి అంటే ఆయన టెక్నాలజీ పరంగా కొంత ముందు ఉంటారు, అడ్వాన్స్డ్గా ఉంటారని చెప్పేసి అంటుంటారు. సో కనిపిస్తుందా ఈ 5 నెలల్లో?
ఆ! కనిపిస్తుంది. 5 నెలల్లో కొంచెం వచ్చింది అంటే కనుక 5 ఇయర్స్ తర్వాత చూసుకుంటే ఇంకా చాలా చేంజ్ అయిపోద్ది కదా!
అదే కొంతవరకు.
మొత్తం ఆంధ్ర. So, the best.